లైవ్ ఆన్ చేశానండి. పెయింటింగ్ క్లాస్ నెంబర్ four అండి ఈరోజు. మన సబ్స్క్రైబర్ ఒకరైతే లైవ్లో నాయిస్ వస్తుంది, సౌండ్స్ వస్తున్నాయి అని చెప్పారండి. ఫ్యాన్ సౌండ్ కూడా కొంచెం నాయిస్ లాగే వినపడుతుందండి. కొంచెం మైక్ పెట్టి ఆన్ చేశాను నేను, కానీ మైక్ పెట్టి మాట్లాడుతున్నాను, కానీ ఫ్యాన్ సౌండ్ వినపడుతుంది. ఫ్యాన్ కూడా ఆఫ్ చేస్తానండి. నాకు అనిపించింది చూస్తే లైవ్లో సౌండ్స్ వస్తున్నాయని, ఫ్యాన్ ఆఫ్ చేస్తాను. కార్బన్ పేపర్స్ అయితే దీంట్లో ఉన్నాయండి. ట్రేస్ చేద్దాము. నిన్న అదంతా వేసాం కదండి, ఇప్పుడే ఫ్రేమ్ నుంచి తీసింది, డిజైన్ చేయలేదు కాబట్టి మళ్ళీ ట్రేస్ చేయాలి కాబట్టి వేయడానికి ఏం లేదు కాబట్టి ట్రేస్ చేస్తున్నాను. ట్రేస్ చేసేసి ట్రేస్ చేసుకోవటం ఎలానో చూసు చూసుంటే ఓకే అండి, చూడని వాళ్ళు అయితే చూడండి. ఇలా ట్రేస్ అయితే చేసుకోవాలి. ఇలా ట్రేస్ చేసుకున్న తర్వాత డిజైన్ వేసుకోవాలండి. అవి చుట్టూ వేసేవి అయితే అక్కడక్కడ వేసే డాట్స్ అయితే మనం వేసే పని లేదండి. ఇలా మర్చి కూడా పోతాము, మర్చిపోయినట్టు మనం మామూలుగా గీసేసుకోవడం అండి.
ట్రేస్ చేసుకోవటం అయిపోయిన తర్వాత ఫ్రేమ్ ఫిక్స్ చేసుకోవాలండి. ఇది కింద వైపు పెట్టుకోవాలని చెప్పాను కదండి, ఇలా కింద వైపు పెట్టుకోవాలి. దాని క్లాత్ ఎందుకు చుట్టామో కూడా నిన్నైతే చెప్పానండి వివరంగా మీకు. క్లాత్ చుడితే చీర అయితే పాడవకుండా ఉండిద్దండి, అందుకని అయితే క్లాత్ చుట్టాము. పెట్టిన తర్వాత ఇట్లా లాగాలండి చిన్నగా, మరి గట్టిగా లాగకుండా. చీర అయితే పోగులు ఇచ్చినట్టుగా వస్తుందండి గట్టిగా అయితే లాగితే, కాబట్టి చిన్నగా ఇలా స్మూత్గా లాక్కుంటా రావాలి. లాగిన తర్వాత ఫ్రేమ్ని మగ్గానికి ఎలా ఫిక్స్ చేయాలో చూపిస్తానండి. మగ్గం ఇలా పెట్టుకోవాలి. ఇది వచ్చే ఇక్కడ ఫ్రేమ్ది ఈ పార్ట్ వచ్చేలా పెట్టుకోవాలండి. చీర అంతా దీని చుట్టూ వేసుకొని ఇక్కడ ఇది మన ఫ్రేమ్కి ఉన్నది ఈ భాగంలో వచ్చేటట్టు పెట్టుకోవాలి. అప్పుడే ఫిక్స్ అవుతుందండి ఫ్రేము మగ్గంలో. ఇలా ఫిక్స్ చేసుకోవాలండి. ఇలా ఫిక్స్ చేసుకుంటే మనకి వేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉండిద్దండి ఇట్లాగా. కాబట్టి ఇలా ఫిక్స్ చేసుకోవాలి మగ్గానికి ఫ్రేమ్ని. లైక్ చేయండి. ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళు అయితే తప్పకుండా టెన్ మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు, లైక్ చేయండి. లైవ్లో ఇలా ఫిక్స్ చేసుకోవాలి మగ్గానికి. ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం పెయింటింగ్ డ్రా చేసుకోవాలండి. ఫ్లాట్ బ్రష్తోనేమో డిజైన్ వేసుకుంటాం కాబట్టి జీరో పాయింట్ పాయింట్ బ్రష్ ఉంది కదండి, ఆ బ్రష్తో పెయింట్ చేసుకోవాలి. పింక్ కలర్ తీసుకొని ముందు, తర్వాత గ్రీన్ కలర్ అండి.
లైక్ చేయండి అండి, లైవ్లో జాయిన్ అయిన వాళ్ళంతా లైక్ చేయండి ప్లీజ్. ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి ఛానల్ని. ఇలా పెట్టుకున్న తర్వాత మనం బ్రష్తో, ఇది జీరో బ్రష్ అండి, ఇదిగో చూడండి వన్, జీరో అంటే ఇంకా తక్కువ ఉండిద్దండి, ఇది వన్ నెంబర్ బ్రష్. పెయింటింగ్ ఎప్పుడైనా సరే కింద నుంచి అన్నా స్టార్ట్ చేసుకోవాలి, పైనుంచి అన్నా స్టార్ట్ చేసుకోవాలండి. అంతేగాని నడి మధ్యలో నుంచి అలా అంటే అలాగైతే ఎలా అయితే అలా స్టార్ట్ అయితే చేయకూడదండి. కాబట్టి పైనుంచి అన్నా కింద నుంచి అన్నా స్టార్ట్ చేసుకోవాలి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి ఛానల్ని, లైక్ చేయండి అండి. జాయిన్ అయిన వాళ్ళంతా, ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళంతా, లైవ్లో జాయిన్ అయిన వాళ్ళంతా లైక్ చేయండి. పైనుంచి ఇలా స్టార్ట్ చేసుకోవాలండి, లేదా కింద నుంచి ఇలా వేసుకోవాలి. పైనుంచి కానీ కింద నుంచి మాత్రమే వేసుకోవాలండి. ఎక్కడంటే అట్లా నడి మధ్యలో నుంచి అయితే వేసుకోకూడదు పెయింటింగ్ అనేది. ఇలా వేసుకోవాలండి. ఎక్కడి నుంచి నడి మధ్యలోంచి స్టార్ట్ చేసేసుకుంటే క్లియర్గా అర్థమైతే అవుతుందండి. అక్కడ లావుగా అలా వస్తుంది కాబట్టి మనం పైనుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలండి. కింద నుంచి కానీ పైనుంచి కానీ మాత్రమే. స్ట్రోక్స్ వేసేటప్పుడు మాత్రం పైనుంచి మాత్రమే వేసుకోవాలండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళంతా లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి లైవ్ని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. మన ఛానల్ నచ్చినట్టయితే టైలరింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడిగితే క్లారిటీ ఇస్తానండి.
పెయింట్ అయితే థిక్గా ఉందనిపిస్తుందండి, అందుకని చెప్పి టూ టూ డ్రాప్స్ అయితే పెయింట్ లిక్విడ్ వేస్తున్నానండి. థిక్గా ఉంటే పెయింట్ ఇలా ఇది వేసుకోవాలండి, లిక్విడ్ వేసి కలుపుకోవాలి, అప్పుడు కొంచెం బాగుంటుంది పెయింట్. లేకపోతే ఫ్యాన్ గాలికి పెడతాం కదా మనం పెయింట్ బాటిల్స్ని, కాబట్టి అవి థిక్గా తయారైద్దండి. అందుకని చెప్పి ఇలా పెట్టాలి. బ్రష్ మొత్తానికి ఉంటే అది ఎక్కువ ఎక్కువ అవుతుందండి, కాబట్టి బ్రష్ని ఒకసారి అయితే కడగాలండి. ఇలా కలిపిన తర్వాత వాటర్ నార్మల్ వాటర్తోనే కడుక్కొని కాటన్ క్లాత్తో నార్మల్ వాటర్తో కడిగి కాటన్ క్లాత్తో శుభ్రంగా ఇలా తుడుచుకోవాలండి బ్రష్ని. తుడిచిన తర్వాతే వేరే పెయింట్లో వాడాలన్నా ఏం చేయాలన్నా కానీ. లైక్ చేయండి అండి, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా క్లారిటీ ఇస్తాను. అలా వేసుకోవాలండి. ఇంకో ఫ్లవర్ ఉంది కదా, అది కూడా వేసుకుందాము. జాయిన్ అయిన వాళ్ళు లైక్ అయితే చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫిల్ చేసేసుకున్న తర్వాత గ్రీన్తో స్ట్రోక్స్ అయితే ఇచ్చుకుందామండి. బ్రష్ని క్లీన్ చేసేసుకొని క్లీన్ చేసేసిన తర్వాత స్ట్రోక్స్ ఇస్తానండి గ్రీన్ పెయింట్తో.
ఇలా పైనుంచి మాత్రమే స్ట్రోక్స్ ఇచ్చుకోవాలండి, కింద నుంచి అయితే వేయకూడదు. రేపైతే అండి లైవ్లో టైలరింగ్ జాకెట్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఒకరోజు అది, ఒకరోజు పెయింటింగ్ చూపిస్తానండి. టైలరింగ్ ఒకరోజు, పెయింటింగ్ ఒకరోజు అలా చూపిస్తానండి లైవ్లో. అలా స్ట్రోక్స్ ఇవ్వాలండి. ఇది కూడా అలానే ఇలానే స్ట్రోక్స్ ఇచ్చుకోవాలండి. నడి మధ్యలో అయితే గ్రీన్ కలర్తో చుక్క పెడుతున్నానండి. దీనికి కూడా అలానే మనకు ఫ్రేమ్కి కనుక దీని మగ్గానికి కనుక ఫిక్స్ చేసుకుంటే చేయటానికైతే బాగుంటుందండి. మగ్గాన్ని ఫిక్స్ అయిపోతే ఎత్తు తక్కువ ఉండి కింద వంగినట్టే వేసుకోవాలండి. ఇలా అయితే చీరకు అటువైపు కానీ ఎక్కడ అవ్వకుండా నీట్గా అయితే ఉండిద్దండి. హాయ్ కళ్యాణి, కళ్యాణి లైక్ చేయి కళ్యాణి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. స్ట్రోక్స్ ఇచ్చుకున్న తర్వాత చుక్క పెట్టుకోవాలండి. అక్కడక్కడ డాట్స్ వేయడానికి నిన్న వేసుకున్నాం కదండి, అలానే చుక్క అయితే పెట్టుకోవాలి. గ్రీన్ కలర్ చుక్కలు పెట్టుకోవాలి ముందు డాట్స్ వేయడానికి. ముందు గ్రీన్ కలర్ చుక్క పెట్టుకున్న తర్వాత ఫ్లాట్ బ్రష్ తీసుకొని స్ట్రోక్స్ ఇవ్వాలి కదండి.
అందుకని గ్రీన్ కలర్ డాట్ అయితే పెడుతున్నానండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్లో పెట్టినా నేను క్లియర్ చేస్తానండి. ఓ సిస్టర్ పెట్టారు నాయిస్ వస్తుంది, సౌండ్ వస్తుందని, అది రెక్టిఫై చేశాను ఈరోజు. అలానే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా పెట్టొచ్చండి కామెంట్స్లో. జాయిన్ అయిన వాళ్ళంతా లైక్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండి ఛానల్ని. పింక్ కలర్ తీసుకొని పింక్ కలర్తో స్ట్రోక్స్ ఇస్తానండి. ఫ్లాట్ బ్రష్ తీసుకొని అంత బ్రష్ అంతా అయితే పెయింట్లో ముంచకూడదండి, ముందు వరకు మాత్రమే ముంచాలి పెయింట్లో. పైనుంచి కింద కనాలండి స్ట్రోక్ ఎప్పుడైనా సరే. జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి అండి. ఓకే కళ్యాణి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. అలా ఇవ్వాలండి స్ట్రోక్స్ అంటే. పైనుంచి బ్రష్ని ఎప్పుడైనా సరే కిందకి అనాలండి ఇలాగా, అప్పుడు మాత్రమే పెయింటింగ్ నీట్గా వస్తుందండి. ఇది డైలీ యూజ్ చేయడానికని చెప్పి దీనికి పూసలు కానీ రాళ్ళు కానీ అద్దాలు కానీ చెమ్కీలు కానీ ఏం అంటించకూడదని నిర్ణయించుకున్నారు, అందుకని చెప్పి ఇలా వేస్తున్నానండి. అందుకని చెప్పి ఇలా వేస్తున్నా. లేకపోతే మామూలుగా మనం చెమ్కీ కానీ అద్దం కానీ అలా అంటించుకోవచ్చండి. వాళ్ళు ఏం అంటించుకోము, వాషబుల్ శారీ వద్దులే మామూలుగా వేసేయమ్మా ప్లెయిన్గా వద్దన్నారు కాబట్టి ఇలా వేస్తున్నాను. చీర అంతా ఇలా స్ట్రోక్స్ వేసుకున్న చాలా లుక్గా అయితే ఉండిద్దండి శారీ. మనం ఏం వేసుకోకుండా ఫ్లాట్ బ్రష్ ఇలా తీసుకొని ఒక చిన్న డాట్ పెట్టుకొని కింద అద్దం పెట్టుకొని లేదా కుందన్ పెట్టుకొని అయినా సరే ఇలా స్ట్రోక్స్ వేసుకున్నా కానీ చాలా నీట్గా ఉండిద్ది శారీ. కాటన్ శారీసు డబల్తో డబల్గా కూడా వేసుకోవచ్చు అండి. గ్రీను వైట్ కలిపి వేసుకోవచ్చు స్ట్రోక్స్, లేదా గ్రీన్ పింక్ గ్రీన్ కలిపి కూడా స్ట్రోక్స్ వేయొచ్చండి. బ్రష్ని అటువైపు కొంచెం ఇటువైపు కొంచెం ముంచి కనుక వేసామంటే డబల్ షేడ్లో స్ట్రోక్ వస్తుందండి.
ఇది సింగిల్గా వస్తుంది కదా, అదే టూ కలర్స్తో వేయాలంటే కూడా వేసుకోవచ్చండి. ఇది ఎప్పుడైనా సరే పైనుంచి కిందకే స్ట్రోక్స్ అనేవి ఎప్పుడైనా సరే పైనుంచి కిందకే వేసుకోవాలండి. కింద నుంచి పైకి వేయరండి స్ట్రోక్స్. పైన అయితే థిక్గా పడాలి, కింద వచ్చేసి పల్చగా పడాలి. కాబట్టి పైనుంచి కిందకి మాత్రమే వేయాలండి స్ట్రోక్స్ అనేవి. మీరు చూసుకోవచ్చు వీడియోలో, పైనుంచి వేసుకోవాలండి. అలా ఫిల్ చేసుకోవాలి. అలా ఫిల్ చేసుకున్న తర్వాత మనం ఫ్రేమ్ మార్చి మళ్ళీ ఫ్రేమ్ పెట్టుకోవాలండి. ఇక్కడ కూడా అయితే ఉందనుకుంటాను చుక్క. నేను వేరే క్లాత్ పెట్టి అయితే చూపిస్తానండి రేపు. డబల్ షేడ్లో పెయింట్ వేయటమేలాగా ఫిల్ చే ఎల్లుండండి, రేపు కాదు, రేపు టైలరింగ్ క్లాస్ అయితే పెడతాను, ఎల్లుండి అయితే చూపిస్తానండి. డబల్ షేడ్లో పెయింట్ వేయడం ఎలాగా, లేదా డబ్ డబల్ కలర్స్ కలిపేయడం ఎలా, టూ కలర్స్ కలిపితే ఏ షేడ్ వస్తుంది, ఏ షేడ్లో వేస్తే ఆ ఫ్లవర్ లుక్ వస్తుంది అనేది రేపు లేదు ఎల్లుండి చూపిస్తానండి శనివారం రోజు. రేపు శుక్రవారం టైలరింగ్ క్లాస్ అయితే స్టార్ట్ చేస్తాను. రేపు లైవ్లోనైతే బ్లౌజ్ కటింగ్స్ చేస్తానండి. షేప్ పట్టీలు ఎలా తీయాలి, మెడ పట్టీలు ఎలా తీయాలి, సంక ముక్కలు ఎక్కడ తీస్తే వస్తాయి, బ్లౌజ్ని ఎలా అడ్జస్ట్ చేసి కట్ చేయాలి అనేదంతా వివరంగా చెప్తానండి. కాబట్టి ఎల్లుండి పెయింటింగ్ క్లాస్లో వైట్ కలర్ క్లాత్ మీద ఫిల్ చేయడం అంటే ఏంటి, స్ట్రోక్స్ తీయటం ఏంటంటే ఏంటి, టూ కలర్స్ కలిపి డ్రా చేయటం అంటే ఏంటి, అవన్నీ అయితే చెప్తాను ఎల్లుండి క్లాస్లో. కాబట్టి రేపు పెయింటింగ్ క్లాస్ కాదండి, టైలరింగ్ క్లాసు. రేపు లైవ్లో జాకెట్ అయితే కట్ చేస్తాను. ఒక ఇన్స్టాగ్రామ్లో సిస్టర్ అడిగారండి, రెడీమేడ్ బ్లౌజు తను తీసుకున్నారంట, ఆ బ్లౌజుకి నెక్ అయితే పైకి వచ్చిందంట. నేనేమో నెక్ కిందకు పెట్టుకోవాలనుకుంటున్నానండి, నా నెక్ అయితే పై దాకా ఉంది, కాబట్టి ఏం చేయాలని చెప్పి క్వశ్చన్ చేశారండి. దానికి ఈరోజు అయితే వీడియో పెడతాను, ఎలా కట్ చేసుకోవాలనేది పేపర్ కటింగ్ పెడతానండి, చూడండి. ఇలా వేసుకోవాలి పెయింటింగు. మామూలుగా ఫిల్లింగ్ కాదండి ఇది, అవుట్లైన్ వేసుకొని చిన్న చిన్న ఫ్లాట్ బ్రష్ కూడా వాడకుండా చిన్న పాయింట్ బ్రష్తో స్ట్రోక్స్ వేయటం అయితే ఇదండి. అదే మనం మామూలుగా ఫిల్ చేసి స్ట్రోక్స్ వేయటం అయితే ఒక రోజు ఫిల్లింగ్ చేసుకుంటామండి, మొత్తం ఫ్లవర్ అంతా ఫిల్ చేసేస్తాం పెయింట్తో. ఈ ఫ్లవర్ అంతా ఈ రోజు వేయకూడదండి ఫిల్లింగ్ స్ట్రోక్స్ వేయటం అంటే. ఈ ఫ్లవర్ మొత్తం ఆరిపోయిన తర్వాత సెకండ్ డే వేయాల్సి వచ్చిద్ది.
హాయ్ రాంబాబు గారు. తేజస్విని దావులూరి, హాయ్ తేజ. తప్పకుండా తేజ, మిక్స్డ్ కలర్స్ చూపించమని అడుగుతున్నారండి, తప్పకుండా చూపిస్తాను. అంటే రేపంటే రేపే కాదు, ముందు మనం స్టార్టింగ్ నుంచి వెళ్తున్నాం కాబట్టి స్టార్టింగ్లో బేసిక్స్ ఏముంటాయో తర్వాత ఏముంటాయో వాటి నుంచి వెళ్తున్నాం కాబట్టి అవి ఎలా చేస్తున్నామో చూస్తూ వెళ్తాము. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు లైక్ అయితే చేయండి. తేజ గారు లైక్ చేయండి అండి. రాంబాబు గారు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి అండి. రేపైతే టైలరింగ్ క్లాస్ అండి. ఎల్లుండి నుంచి వైట్ కలర్ క్లాత్ పెట్టేసి శారీ మీద కాదండి, వైట్ కలర్ క్లాత్ తీసుకొచ్చి అది పెట్టి చేయిస్తా చేసి చూపిస్తానండి. ఇలా అయితే కాదు, ఇలా చూపిస్తే అర్థం అవ్వదండి, శారీ మీద అయితే అర్థం కాదనిపిస్తుంది నాకు. అందుకని చెప్పి అలా ట్రై చేద్దాం అనుకుంటున్నా. వైట్ కలర్ క్లాత్ తీసుకొచ్చి దాని మీద ఫిల్లింగ్కి అయితే ఏ ఫ్లవర్ వేసి ఫిల్ చేయాల్సి వస్తుంది, లేదా దానికైతే ఎలా వేసి ఫిల్ చేయాల్సి వచ్చింది అనేది క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే కాదండి, ఆ లైవ్లో అది చూయిద్దాం అనుకుంటున్నాను. వైట్ కలర్ క్లాత్ పెట్టి ముందు అవుట్లైన్ వేయాలంటే ఎలా వేయాలి, ముందు లైన్స్ వేయడం, పెయింట్ ఫిల్ చేయడం ఎలాగా, ఎటు నుంచి పెయింట్ బ్రష్ని పైనుంచి తీసుకురావాలా, కింద నుంచి తీసుకురావాలా, పక్క నుంచి తీసుకురావాలా అని ఫిల్లింగ్ చేయడం ఎలాగా, తర్వాత పెయింట్ ఆరిపోయిన తర్వాత స్ట్రోక్స్ ఇవ్వడం ఎలాగా, టూ కలర్స్తో స్ట్రోక్స్ ఇవ్వడం ఎలాగా, టూ కలర్స్ కలిపి ఫ్లవర్ వేయడం ఎలాగా, ఆరక ముందే పెయింట్ వేసిన తర్వాత ఆరక ముందే టూ కలర్స్ షేడ్ వచ్చేలాగా ఫ్లవర్ ఎలా డిజైన్ చేయాలి, ఇవన్నీ అయితే ఎల్లుండి లైవ్లో అయితే చూపిస్తానండి తప్పకుండా. జాయిన్ అయిన వాళ్ళైతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. రాంబాబు గారు హాయ్ రమా. రాంబాబు గారు లైక్ చేయండి అండి. సార్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి. ఎల్లుండి అయితే ఆ క్లాస్ చూపిస్తానండి. రేపైతే టైలరింగ్ క్లాస్ చూపిస్తాను. ఎల్లుండి పెయింటింగ్ క్లాస్ అండి, మళ్ళీ రేపైతే టైలరింగ్ ఏనండి. ఎలా ఫిల్ చేయాలి, చీరంతా వేసిన తర్వాత ఎలా ఉండిద్దో చూడొచ్చండి మీరు. ఆరిపోయిన తర్వాత అయితే ఇలా ఉందండి శారీ, నీట్గా చాలా లుక్గా కనిపిస్తుంది ఆరిన తర్వాత. ఇంకా లైవ్లో కంటే నీట్గా ఉందండి. లైవ్లో కొంచెం అలా కనిపిస్తుంది కానీ శారీ నిజంగా చూస్తే చాలా లుక్గా white colour sari, pink green combination చాలా బాగుందండి.
చూడొచ్చు, నీట్గా ఉంది. తీసేసుకున్న తర్వాత ఇలా ఉందండి. మనం శుక్రవారం లైవ్లో అయితే జాయిన్ అవుదామండి. లేదా మీకు ఎవరికైనా టైం అడ్జస్ట్మెంట్ కావాలంటే చెప్పండి అండి, తప్పకుండా ఆ టైంకే మనం లైవ్ పెట్టుకునేలాగా చూద్దాము. కామెంట్ చేయండి మీకు ఏ టైంలో లైవ్ కావాలి, ఆ టైంలో మేము ఖాళీగా ఉంటాం అనుకుంటే మాత్రం ఎక్కువ మంది ఏ టైం ప్రిఫర్ చేస్తే ఆ టైంలోనే లైవ్ పెట్టుకుందామండి. ఓకే తేజ, ఈ రోజుకైతే ఇంతేనండి class. Thank you for all అండి. బాయ్ అండి అందరికీ.